హాయ్ ఫ్రెండ్స్, karthik ద్వారా దశరథ నిజం తెలుసుకున్నాడు. తనకు తన తన కన్న కూతురు దీపేనని నిజం తెలుసుకున్న దశరథ karthik ద్వారా అసలు ఎలా నిజం జ తెలుసుకున్నాడు, అసలు ఏం జరగబోతుంది ఈరోజు సీరియల్లో అనేది మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే టీవీలో కంటే ముందుగానే మీకు serial గురించి తెలియాలి, ఏం జరుగుతుందో తెలియాలి అనుకుంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీపని karthik తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత పారిజాతం అయితే జ్యోత్స్నని చెయ్యి పట్టుకొని తన రూమ్లోకి లాక్కెళ్తుంది. జ్యోత్స్న రూమ్లోకి తీసుకువెళ్ళిన తర్వాత పారిజాతం అయితే, జ్యోత్స్న నేను నిన్న ఒకటి అడుగుతాను, నిజం చెప్పవే, నువ్వు నాకు అబద్ధం చెప్పొద్దు, నేను చాలా సీరియస్గా అడుగుతున్నాను అని అడుగుతుంది. అప్పుడు జ్యోత్స్న అయితే, ఏంటి గ్రానీ నీ గోల, అయినా నన్ను హాల్లోంచి ఎందుకు లాక్కొచ్చావు, అంత పెద్ద సీరియస్గా అంత డిస్కషన్ జరుగుతుంటే నువ్వెందుకు నన్ను ఇలా లాక్కొచ్చావు, ఏం అడుగుదాం అనుకుంటున్నావు, అడుగు గ్రానీ, తప్పకుండా చెప్తాను నేను నీకు, నేను నీ మనవరాల్ని, నీకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తాను అంటుంది. అప్పుడు పారిజాతం అయితే, దీపం నువ్వెందుకు పొడిచావే అని అడుగుతుంది. ఏంటి గ్రానీ ఏం మాట్లాడుతున్నావు, దీపం నేను పొడవడం ఏంటి, పొడిపించడం ఏంటి, అసలు నాకేం తెలుసు, వాళ్ళు ఏదో మాట్లాడుకుంటుంటే నేను వింటున్నాను, అంతకు మించి నాకేం తెలుసు అని నువ్వు నన్ను అలా అడుగుతున్నావు అని జ్యోత్స్న అయితే అంటుంది. అప్పుడైతే పారిజాతం, జ్యోత్స్న నువ్వు నా మనవరాలివే, నేను నిన్నెప్పుడో చదివేశాను, నువ్వు నాకు అబద్ధం చెప్పకు, ఎందుకంటే నేను ఇలా అడిగేది నువ్వు karthik మాట్లాడుతున్నప్పుడు చాలా భయపడ్డావు, చాలా కంగారు పడ్డావు, నువ్వేమి చేయనప్పుడు నువ్వు కంగారు పడాల్సిన అవసరం ఏంటి, నువ్వెందుకు భయపడుతున్నావు karthik మాట్లాడుతుంటే, karthik ఎప్పుడూలాగా మాట్లాడలేదే, ఎప్పుడొచ్చినా ఏదో గొడవ పెట్టుకోవడానికో దేనికో వస్తాడు, కానీ ఈసారి karthik చాలా స్పష్టంగా మాట్లాడాడు, నీ గురించి కానీ నా గురించి కానీ ఏదో నిజాలు తెలుసుకొని వచ్చినట్లుగా చాలా అంటే చాలా క్లియర్గా మాట్లాడాడు. karthik మాట్లాడుతున్నప్పుడు నువ్వు చాలా కంగారు పడ్డం నేను గమనించాను, అది కూడా karthik నీ వైపే చూసి మాట్లాడాడు, నీ వైపే చూసి అనుమానంగా మాట్లాడాడు, అసలు ఏం జరిగింది, దీపం నువ్వేమన్నా పొడిపించావా, ఆ ముసుగేసుకున్న వ్యక్తి ఎవరు, అసలు ఏం జరుగుతుందే జ్యోత్స్న, నువ్వు నాకు చెప్పవే, నేను నీకు ఇప్పటికీ వంద సార్లు చెప్పాను, ఏమైనా చేసే ముందు నాకు ఒక మాట చెప్పవే అని, కానీ నువ్వు నా మాట ఎప్పుడూ లెక్క చేయలేదు అని చెప్తే జ్యోత్స్న అయితే, ఆపు గ్రాని, బావ మాట్లాడింది వేరే దాని గురించి కాదు, దేని గురించో నేను నీకు చెప్పడం కాదు, చూపిస్తాను అని చెప్పేసి లాకర్లో ఉన్న అగ్రిమెంట్ తీసుకొచ్చి చూపిస్తుంది. అది చూడగానే పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఇది, అగ్రిమెంట్ తీసుకొచ్చి ఇచ్చావేంటి, అది కూడా ఖాళీ పేపర్లు అని అంటుంది. అది ఖాళీ పేపర్ కాదు గ్రాని, సరిగా చూడు, అందులో బావ సంతకం ఉంది, ప్రతి పేపర్ మీద ఉంది చూడు గ్రాని అని చెప్పినప్పుడు, అవునే karthik సంతకం చేశాడు, కానీ ఎందుకు చేశాడు, నువ్వెందుకు చేయించుకున్నావు, అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావే అని చెప్పేసి అని అడుగుతుంది. అప్పుడైతే జ్యోత్స్న, నేను ఒక పర్పస్ మీద తీసుకున్నాను. మనస వాచ కర్మన నేనేమి చెప్పినా సరే బావ వినేలాగా చేస్తాను. ఇది నాకు పెద్ద ఆయుధం గ్రాని, దీన్ని అడ్డు పెట్టుకొని నేను ఎలాంటి ఆటలాడతానో చూడు అని చెప్పగానే పారిజాతం చాలా సంతోషపడిపోతూ, ఎంత తెలివిగల దానివే నువ్వు, నువ్వు నా మనవరాలివి, నాకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్నాయి నీకు. నిన్ను నేను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ నువ్వు మాత్రం అసలు చాలా తెలివిగలదానివి అని చెప్పేసి పొగుడుతుంది. నన్ను పొగిడింది చాలే గ్రాని, నేను ఒక పని చెప్తాను, ఆ పని చేస్తావా అని చెప్పేసి గ్రానీని అడుగుతుంది జ్యోత్స్న. చెప్పవే, నువ్వేం చెప్పినా చేస్తాను అని చెప్తుంది పారిజాతం. అప్పుడైతే జ్యోత్స్న తన చెవిలో చెప్తుంది, నువ్వు బావ ఇంటికి వెళ్ళు, మారు వేషంలో వెళ్ళు, మారు వేషంలో వెళ్ళి అసలు బావ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నువ్వు తెలుసుకుని నాకు వచ్చి చెప్పాలి గ్రాని అని చెప్పగానే పారిజాతం, అయినా నన్ను నన్నెందుకు వెళ్ళమంటున్నావే, ఈ పని నాకే ఎందుకు అప్పచెప్తున్నావు అని అడుగుతుంది పారిజాతం. లేదు, నువ్వే వెళ్ళాలి గ్రాని, నువ్వే వెళ్ళి నాకు ఈ ఒక్క పని చేసి పెట్టు, అసలు ఏం జరుగుతుంది అనేది నాకు తెలియాలి, దాన్ని బట్టే నేను ముందడుగు వేయగలను అని చెప్పినప్పుడు, సరేలేవే నువ్వు చెప్పావు కదా నేను చేస్తాను, నేను చేయలేకపోయినప్పటికి కూడా చేస్తాను అని చెప్పేసి మారు వేషం వేసుకొని karthik వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఈలోపు హాల్లో మీటింగ్ పెడుతూ ఉంటారు. సుమిత్ర దశరథ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలోనే జ్యోత్స్న కూడా వస్తుంది. సుమిత్ర, ఏవండి జ్యూస్ తాగండి అని చెప్పేసి దశరథని అంటుంది. ఇంతలో జ్యోత్స్న వచ్చేసి, డాడీ నేను ఒకటి అడగాలి మిమ్మల్ని అంటే, అడుగు జ్యోత్స్న, రా కూర్చో, నువ్వు అడిగితే నేను చెప్పకుండా ఉంటానా అని చెప్పేసి జ్యూస్ పక్కన పెట్టేస్తాడు. ముందు జ్యూస్ తాగండి డాడీ, తర్వాత నాకు సమాధానం చెప్దురు అని చెప్పినప్పుడు, లేదు జ్యోత్స్న నువ్వు అడుగు, ఏం అడ అడగాలనుకుంటున్నావో అడుగు, నేను తప్పకుండా సమాధానం చెప్తాను అని అన్నప్పుడు జ్యోత్స్న, నువ్వెందుకు దీపను పలకరించావు డాడీ? నువ్వు దీపను పలకరించడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే తను నిన్ను పొడిచింది, నువ్వు ఈరోజు ఈ స్థితిలో ఉండడానికి కారణం తనే అన్న విషయం నీకు తెలియదా అని క్వశ్చన్ చేసేసరికి దశరథ అయితే చాలా కూల్గా జ్యూస్ గ్లాస్ తీసుకొని, జ్యోత్స్న నువ్వు ఈ జ్యూస్ తాగు ఫస్ట్, తర్వాత నేను నీకు సమాధానం చెప్తాను అంటాడు. అప్పుడు జ్యోత్స్న అయితే, ఏంటి డాడీ నాకు ఇస్తున్నాడు జ్యూస్ తీసుకొని తాగవు అంటున్నాడు, నేను ఇందులో ఏమైనా కలిపానని డౌట్ వస్తుందా, ఇప్పుడు నేను తాగకపోతే నేను నిజంగానే కలిపాను అనుకుంటాడు, కాబట్టి ఖచ్చితంగా తాగాలి అని చెప్పేసి తాగుతూ ఉంటుంది. అప్పుడు జ్యోత్స్నని అడుగుతాడు దశరథ, జ్యోత్స్న దీప కాల్చలేదు అని చెప్పేసి, అయినా నువ్వెందుకు తాతయ్య రివాల్వర్ నువ్వెందుకు లైసెన్స్డ్ గన్ ఇంట్లో ఉండి తీసావు అని అడగగానే ఒక్కసారిగా జ్యోత్స్న అయితే షాక్ అయిపోతుంది. ఏంటి డాడీ అలా అడుగుతావు, నేను తనను బెదిరిద్దామని తీసుకున్నాను గన్ను అని చెప్తుంది జ్యోత్స్న. అప్పుడు దశరథ అయితే అలా అయితే దీప కూడా నిన్ను బెదిరించడానికే తీసింది. దీప గురించి నాకు బాగా తెలుసమ్మా. దీప ఇంకొకరి ప్రాణం తీయడానికి అస్సలు ఒప్పుకోదు. తనకి చాలా మానవత్వం, ఎందుకంటే తనకి ఆత్మాభిమానం ఎక్కువ. ఇంకొకరి ప్రాణం తీసిందంటే దీప నేను నమ్మను. కోర్టులో కూడా అదే రుజువయ్యింది. కాబట్టి దీప కాల్చిందంటే నేను నమ్మను. దీపకి నాకు ఎవరో కామన్ శత్రువు ఉన్నారు. అందుకే నన్ను చంపిన తర్వాత దీపను కూడా చంపాలనుకున్నారు అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి డాడీ ఏం మాట్లాడుతున్నావు? కామన్ శత్రువు అంటే ఎవరుంటారు మీ ఇద్దరికి? ఎవరైనా ఉంటారా అసలు అని అంటే దశరథ ఎందుకు ఉండకూడదు, ఉండొచ్చు అని చెప్పేసి ఇలా డిస్కషన్ కొనసాగుతూ ఉండగా లోపు దశరథ అయితే కారులో బయలుదేరి కార్తీక్ని కలుసుకుంటాడు. కార్తీక్ని కలుసుకొని, అరే కార్తీక్, నువ్వు నాకు ఒక నిజం చెప్పాలిరా, నా మీద ఒట్టేసి నువ్వు ఒక నాకు నిజం చెప్పాలి, నువ్వు నా దగ్గర ఏమీ దాయకూడదు. అసలు ఏం జరుగుతుందిరా, నువ్వెందుకు ఇంటికి వచ్చి అలా మాట్లాడావు, అంత అనుమానంగా జ్యోత్స్నను చూసి మాట్లాడేవేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పినప్పుడు దాసు చెప్పినదంతా కార్తీక్ దశరథకు చెప్పగానే దశరథ ఒక్కసారి గుండె పగిలిపోతుంది. ఏంటి మా పిన్ని ఎంత పని చేసిందా అని అనుకుంటూ ఉంటాడు.